వెల్కమ్ టు ప్రగతి న్యూస్ కన్నీరు పెట్టుకున్న పోలీస్ అధికారి తొక్కిసిలాట ఘటనలో మహిళను రక్షించలేకపోయానని సిఐ రాజు నాయక్ ఎమోషనల్ అయ్యారు ఆమెను కాపడలేదనే బాధ ఇంకా వేధిస్తోందని కంటతడి పెట్టుకున్నారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాబు టీ తేజ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు అల్లు అర్జున్ టీం నుంచి తనకు ఎలాంటి సమాచారం లేదని థియేటర్ యాజమాన్యంతో మాత్రమే కాంటాక్ట్ ఉందని పేర్కొన్నారు తాను కూడా తొక్కిసలాటలో చనిపోతానని అనుకున్నట్లు చెప్పారు సార్ ఫస్ట్ ఆఫ్ చాలా బాధ అనిపిస్తుంది సార్ పదిహేను రోజుల నుంచి ఈ సంఘటన నా చేతుల పాప అమ్మకు శాంతి కదా వాళ్ళ కుటుంబానికి ఒక కాపాడలేకన కాపాడలేక బాధ నాకు ఒక పద పదిహేను రోజుల నుంచి అవుతుంది సార్ ఎందుకంటే నా చేతులనే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు పనులండి నా నేను మా మౌనకేసాయి అసలు చెప్పలేని ఇది సార్ పదిహేను రోజుల నుంచి నా మదిలో మెల్తూ ఉంది ఆ దేవుని భయం ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్కు నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓలీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్కి నేను మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్లో ఉండడం సార్ ఆ ప్లేస్లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఎంఎంకు అది పాసిబుల్ కాదనికి అదే పేపర్ కాపీ టు ఎస్హెచ్ఓ ఒకటి వచ్చింది సార్ దాని బ్యాక్ సైడ్ నేనే నా స్వయాన రైట్ ముందు రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్ వాళ్ళ అల్లు అర్జున్ టీమ్ కాంటాక్ట్ మాకు లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ అది సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా మిత్రులు అందరు ఉన్నారు చాలామంది ఒక దాదాపు వంద మంది ప్రెస్లు ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతోగానో ట్రై చేస్తున్నాం గ్రౌండ్ ఫుల్ కంట్రోల్ చేయడానికి సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రిల్ గిట్స్ ఇరగడము నేను పడిపోవడం దేవుని వల్ల అది అది భగవంతుని ఈ రోజులు ఉన్నామంటే అది ఏమైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నాను సార్ ఆ సిచువేషన్ డిజిటల్ హోమ్ నీడ్స్ అండ్ ఫర్నిచర్ అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించను ఈ పండుగల కానుకగా ప్రతి పది రూపాయలు కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు ఎనభై రూపాయలు విలువ కలిగిన డబుల్ కార్ డ్రెస్సింగ్ టేబుల్ థర్టీ టూ ఇంచెస్ ఆండ్రాయిడ్ టీవీ త్రీ సెట్ సోఫా కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు మరిన్ని వివరాల ஏர் டிஜிம் நீட்ஸ் அண்ட் ஃபர்னிச்சர் ஓல்ட் லெமன் மார்க்கெட் சுந்தர்மஹல் ரோடு குரூரு